నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు మరుగు మందు అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే మరుగు మందు. కడుపుకు పెట్టే మరుగు మందు చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఇలాంటి కర్రీలో కానీ పెట్టవచ్చు. ఇంకోటి మనకు లిక్విడ్ వస్తుంది, వాళ్ళ చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు పెట్టే మరుగుమందు. ఈ మరుగుమందు దేనికి పెడతారంటే మాట వినని వాళ్లకు పెట్టడం జరుగుతుంది. భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, రోజు అత్త కోడలు తగద వచ్చి గొడవలు వచ్చిన వాళ్లకు, లేకపోతే ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు, లేకపోతే మీ వేరే వ్యక్తి మీ చెప్పు చేతిలో రావాలి, చెప్పిన మాట చెయ్యాలి అనుకుంటే ఈ మరుగు మందు అనేది పెట్టవచ్చు. ఈ పెట్టిన తర్వాత మూడే మూడు రోజుల్లో వాళ్ళు మారిపోయి మన చెప్పు చేతిలో రావడం, చెప్పిన మాట చేయడం, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని మీరు పొందవచ్చు. మీరు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది మోసపోతున్నారు. మీకు ఎలాంటి డౌట్ లేకుండా ఇంటికాడొచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. నా యొక్క ధన్యవాదాలు అందరికీ.